కోవూరు నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి చౌకిచర్ల గ్రామంలో ఎన్నికల ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి పార్టీ నాయకులు స్వాగతం పలికారు. ప్రతి ఇంటికి తిరుగుతూ కరపత్రాలను పంచుతూ ఎన్నికల ప్రచారం చేశారు. తాను ఎమ్మెల్యేగా ఎన్నికైతే గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరిస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు. అదేవిధంగా చౌకిచర్ల గ్రామంలో సిమెంటు రోడ్లు, కుళాయి కనెక్షన్లు, డ్రైనేజీలు, కరెంటు స్తంభాలు సమస్యలు ఉన్నాయని తెలిపారు. తాము అధికారంలోకి రాగానే చౌకిచర్ల గ్రామంలో సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పోటీ చేస్తున్నారు. తాను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానని, మీ అమూల్యమైన ఓటు వేసి సైకిల్ గుర్తుపై వేసి మమ్మల్ని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఓగు నాగేశ్వరరావు, బెజవాడ గోవర్ధన్ రెడ్డి, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, పాశం శ్రీహర్ రెడ్డి, చెముకుల చైతన్య, సమాధి శ్రీనివాసులు, సురేష్, బీజేపీ నాయకులు నాగేంద్ర, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం.
తిప్పర మీసం, ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీక విశేషం, నిప్పులపై.
సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర. సైకిల్ గుర్తుకే.
బతుకులు కోరిన దేవతవమ్మ ప్రశాంతి మా అమ్మ. కడగండ్లను తరిమినవు ప్రశాంతమ్మ జయ హో, జయ హో.
బాబా, జరగమ్మా. జరగాలి, జరగాలి.
కొండంత మన కోవూరుకు గుండెల్ల ధైర్యాన్ని.
ఏడాదికి అందించా ముందుకు వస్తాడు. కుటుంబంలో ప్రతి విద్యార్థికి 15,000 ఏడాదికి అందించా ముందుకు వస్తాడు. ప్రతి ఏడు ఇస్తాడు, ప్రతి ఏడు ఇస్తాడు.
సైడ్ అన్నయ్య, సైడ్ అమ్మా, సైడ్. వేమిరెడ్డి దంపతులమ్మ.
పొయ్యి మంటకు మించిన గ్యాసు
దీవించండి అమ్మా. సైకిల్ గుర్తమ్మా, సైకిల్ గుర్తులమ్మా. అయ్యా, కౌశల్ నాయకులు కదిలించాలి. కదలమ్మా, కదులు.
అందరికీ నమస్కారం. ఇంత ఘన స్వాగతం పలికిన చౌకిచర్ల ప్రజలకి, సోదర సోదరీమణులకి, అదేవిధంగా తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ నాయకులకి, జన సైనికులకి అందరికీ నా నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, నేను కోవూరు నియోజకవర్గం నుంచి ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకు మీ ఆడపడుచుగా వచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా నెల్లూరు జిల్లా నుంచి పోటీ చేస్తున్నారు. కాబట్టి మీరందరూ తప్పకుండా మీ అపూర్వమైన ఓటును ఆలోచించి మరీ సైకిల్ గుర్తు మీద వేసి మా ఇద్దరిని గెలిపించాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మనం ఎంతో అభివృద్ధి చేసుకోగలమని, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిని చేసుకుంటే మన పల్లెలు పట్టణాలు కాగలవని మీకు అందరికీ తెలుసు. అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం, సంక్షేమము, అభివృద్ధి సమపాళ్ళలో చేయగల సమర్థత ఒక్క చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకే ఉందని మీకు అందరికీ తెలుసు. గతంలో మనం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే మన గ్రామాల్లో ఏదైనా అభివృద్ధి, ఇళ్ళు కానీ, డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ ఏమైనా చేసుకోగలిగాము. ఈ ప్రభుత్వంలో అభివృద్ధి అనేది మనం ఎక్కడా చూడనే చూడలేదు. కాబట్టి మీ అందరూ కూడా బాగా ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటే మనకి ఎన్నో సంక్షేమ పథకాలు ఉన్నాయి, అవన్నీ మీకు తెలుసు. ఇక్కడ చాలామంది సోదరీమణులు ఉన్నారు, వాళ్ళందరికీ మీకు అందరికీ తెలుసో తెలీదో కానీ మహిళలు ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. 1500 మీకు ప్రతి నెల ఇస్తారు. అదేవిధంగా తల్లికి వందనం పేరుతో ప్రతి బిడ్డకి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమందికి 15,000 లెక్కన అందిస్తారు. కాబట్టి మీరందరూ ఆలోచించండి. అదేవిధంగా అవ్వాతాతలకి 3,000 నుంచి 4,000 పెన్షన్ చేస్తున్నారు. వికలాంగులకి 6,000 పెన్షన్ చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ చాలామంది యువకులు కూడా ఉన్నారు, వాళ్ళందరికీ 20 లక్షల జాబ్లు ఇవ్వబోతున్నారు. అలాగే ఇంకొకటి కూడా మీకు అందరికీ తెలుసు అనుకుంటాను, చంద్రబాబు నాయుడు గారు తన తొలి సంతకం మెగా డిఎస్సి మీదే పెడతానని చెప్పారు. అదేవిధంగా నెలకి 1500 రూపాయలు యువకులకి నిరుద్యోగ భృతిగా ఇస్తున్నారు. రైతులకి పెట్టుబడి కింద 20,000 ఇస్తున్నారు. అదేవిధంగా ఇవన్నీ కాకుండా మనకి ఇల్లు లేని వాళ్ళకి ఇప్పుడు ఆల్రెడీ 1 సెంటు భూమి ఇచ్చే వాళ్ళకి ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే 2 సెంట్లు భూమి ఇచ్చి మంచి నాణ్యమైన ఇల్లు కట్టిస్తామని చెప్పి కూడా మనకి చంద్రబాబు నాయుడు గారు మాట ఇస్తున్నారు. అదేవిధంగా మన అన్న క్యాంటీన్లు ఓపెన్ చేస్తారు పేదవారికి భోజనం కోసం. అదేవిధంగా యువకులు మర్చిపోయిన విదేశీ విద్యను కూడా తిరిగి ప్రోత్సహిస్తారు. అదేవిధంగా మనకి పెళ్లి కానుక కింద 1,00,000, సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుక, రంజాన్ తోఫా వంటివి కూడా ఇస్తారు. భూ హక్కు చట్టం రద్దు చేస్తారు. ప్రతి ఇంటికి ఉచిత కొళాయి కనెక్షన్ ఇచ్చి తాగునీరు అందజేస్తారు. కాబట్టి ఇవన్నీ ఒక పక్కన సంక్షేమ పథకాలైతే, మరో పక్కన మనము మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఏ గ్రామంలోకి వెళ్ళినా అన్ని సమస్యలే కనిపిస్తున్నాయి. కానీ గతంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, రాజకీయ ఎమ్మెల్యే గారు కానీ ఎవరైనా వాళ్ళందరూ చెప్తున్నారు, మేమంతా అభివృద్ధి చేసేసాం, ఇది డెల్టా ప్రాంతం, దీనిలో ఇంతకు మించి మేమేమీ అభివృద్ధి చేయలేము అని చెప్పి. కానీ నాకైతే ఏ ఊరికి పోయినా అభివృద్ధి పక్కన పెడితే కనీసం తాగడానికి గుక్కెడు నీళ్లు లేకుండా అల్లాడుతున్నారు ప్రజలు. అదేవిధంగా వాళ్ళకి చనిపోతే పూడ్చిపెట్టుకోవడానికి సరైన శ్మశానాలు, శ్మశానానికి పోవడానికి దారులు కూడా లేకుండా ఉన్నాయి. మరి దీనికన్నా ముందు ఇవి ఎవరికైనా కూడా మామూలుగా అందరికీ నిత్య అవసరమైనటివి అవి రెండు, అవి కూడా చేయలేకుండా ఇంకేం అభివృద్ధి చేశారో నాకైతే అర్థం కావటం లేదు. కానీ మనమైతే మాత్రం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే తప్పకుండా ఇచ్చిన మాటలు నిలబెట్టుకుంటామని చెప్పి మీకు ఏమేమైతే నేను ఇప్పుడు మీ గ్రామంలో స్థానిక నాయకులు నాకు కొన్ని సమస్యలు చెప్పారు, అవన్నీ కూడా తీర్చుకుంటామని హామీ ఇస్తున్నారు. వాడిని పాడేరు వరకు మెటల్ రోడ్ కావాలని కోరారు. ఈ రోడ్డు శ్మశాన వాటికకు వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుందని విన్నాను. దీన్ని తప్పకుండా మనం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మంజూరు చేయించుకుందాం. చౌకచర్ల నుండి పల్లెపాలెం వరకు ప్రజలు సరైన రోడ్డు లేకుండా ఇబ్బంది పడుతున్నారు. ఆ రోడ్డు కూడా మనము చేయించుకుంటాం. అదేవిధంగా మీకు సుమారుగా 2 కిలోమీటర్ల తారు రోడ్డు అవసరం ఉందని తెలుసుకున్నాను. దీన్ని కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే సకాలంలో పూర్తి చేసుకుందాము. పల్లెపాలెంలో నివసిస్తున్న ప్రజలకు తాగు నీరు కోసం బోర్వెల్ వేయించి ప్రతి ఇంటికి కొళాయి ద్వారా తాగునీరు అందిస్తాము. ఇది తప్పకుండా చేస్తాము. అది ఇదే చెప్పాను నేను, తాగునీరు లేక ఎంతమంది అవస్థ పడుతున్నారో మీలో మీ మధ్యలోకి వచ్చి మిమ్మల్ని చూసిన తర్వాతే నాకు అర్థమైంది. ఈరోజు చౌకిచర్ల గ్రామ పంచాయతీలో ప్రతి వీధికి వీధి లైట్లు ఏర్పాటు చేస్తాము. అరుగాలం పంట పండించిన రైతుల కొరకు వరి ధాన్యం ఆరబెట్టుకోవడం కోసం ప్లాట్ఫామ్లతో కూడిన గోడౌన్స్ నిర్మిస్తామని కూడా మాటిస్తున్నాను. పాతేరు నుండి తంబులు వరకు డొంక కావాలని ఇప్పుడే స్థానిక రైతులు అడిగారు, దాన్ని కూడా ఏర్పాటు చేస్తాము. అలాగే ఈ పంచాయతీ పరిధిలో పెండింగ్ పనులు అయిన సీసీ రోడ్లు, డ్రైనేజీలు, ఇళ్ల పట్టాలు, ఇలా అన్ని పెండింగ్ పనులు అధికారంలోకి వచ్చాక సకాలంలో పూర్తి చేపిస్తామని మీకందరికీ హామీ ఇస్తున్నాను. నేను ప్రతి గ్రామానికి వెళ్ళినప్పుడు ఆ గ్రామంలో సమస్యలు కనుక్కొని అవన్నీ మీకు చేయిస్తాను అని చెప్పినప్పుడు ఒక్కరు కూడా దాని గురించి ఏది స్పందించరు. ఎందుకంటే వాళ్ళకి అది అలవాటైపోయింది. ప్రతి రాజకీయ నాయకుడు ఓట్ల కోసం వచ్చి ఇవన్నీ మేము చేయిస్తామని చెప్పి దాని తర్వాత వాళ్ళకి కనపడిన కూడా కనపడరు. కానీ నేను అలా కాదు, ఇది ఒక్కటి మీరు నమ్మండి. ఎందుకంటే నేను ప్రజల కోసం, ప్రజల మనసులో ఏ కష్టం ఉందో తెలుసుకొని ఆ కష్టాన్ని తీర్చడానికి, ప్రజా సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చిన దాన్ని. కాబట్టి మీరు మిగతా రాజకీయ నాయకులతో నన్ను పోల్చొద్దు. నేను తప్పకుండా మీకు మాట ఇచ్చానంటే చేసి తీరుతాను. వాటి కోసం ఎంత దూరమైనా పోరాడి మీకందరికీ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటానని మీకందరికీ మరోసారి మాటిస్తున్నాను. అదేవిధంగా మన కోవూరు నియోజకవర్గం అందరికీ తెలుసు, మన ఇక్కడ ఇఫ్కో సెజ్ ఉందని, దాంట్లో కూడా మనము ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించిన తర్వాత అది ఒక పారిశ్రామిక వాడగా అభివృద్ధి చేసుకోవడానికి సెంట్రల్ గవర్నమెంట్లో మాట్లాడి స్టేట్ గవర్నమెంట్లో పర్మిషన్ తీసుకొని తప్పకుండా నిరుద్యోగ యువకులకి ఒక ఉపాధి కల్పించగలమని, కల్పిస్తామని కూడా మీకు అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడున్న మీ అందరికీ ఒకటే కోరుకుంటున్నాను నేను, మీరందరూ నాకు అండగా ఉన్నారని మీ అందరినీ చూస్తే నాకు అర్థమవుతుంది. ఒక మహిళకు చంద్రబాబు నాయుడు గారు కోవూరు నియోజకవర్గంలో 62 సంవత్సరాల తర్వాత ఎమ్మెల్యే పదవికి నన్ను ఎంపిక చేశారు. మహిళల్ని అంత గౌరవించిన చంద్రబాబు నాయుడు గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరందరూ నాకు అండగా ఉంటారని, నన్ను ఆశీర్వదిస్తారని అందరికీ కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకు అందరికీ ఒకటి చెప్తున్నాను, నేను ఎప్పుడు ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాను. నాయకులు కానీ, సామాన్య ప్రజలు కానీ, కార్యకర్తలు కానీ నా తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. ఎవరైనా నా దగ్గర రావచ్చు, మీ సమస్యలు చెప్పుకోవచ్చు. అన్ని మండలాల్లో నా ఎమ్మెల్యే ఆఫీసులు ఉంటాయి. కాబట్టి ఎవరు కూడా నేను అందుబాటులో ఉండనేమో అని చెప్పి అపోహ నుంచి బయటకు రామని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. మరోసారి తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి సైకిల్ గుర్తు మీద రెండు ఓట్లు వేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యేగా నన్ను గెలిపించమని కోరుకుంటున్నాను.
వాసులకి, అలానే నాయకులకి, జన సైనికులకి, బీజేపీ నాయకులకి, అలానే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
Please subscribe my channel. Please subscribe my channel.